ధీరజ్ క్యాబ్ డ్రైవర్గా జాయిన్ అయిన తొలి రోజే ఊహించని ఘటన చోటు చేసుకుంది. శోభాని ఆమె స్నేహితులు ట్రాప్ చేసి అన్నవరం తీసుకెళ్తూ ఉండగా ఆమెను కాపాడి ఇంటి దగ్గరలో డ్రాప్ చేస్తాడు ధీరజ్. అయితే అక్కడి నుంచి ఆమెను కిడ్నాప్ చేస్తారు ఆమె స్నేహితులు. అయితే ఆ నేరం ధీరజ్ పై పడింది. ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్ లో ఏమైందంటే, దీపావళి సందర్భంగా ముగ్గురు కొడుకులకు జెండా రంగుల బట్టలు కొనుక్కొచ్చి తెగ సంబరపడిపోతాడు రామరాజు. తండ్రి కొని తెచ్చిన బట్టలు ఇష్టం లేకపోయినా బాలేదంటే ఎక్కడ గుండాగి చేస్తాడోనని అయిష్టంగానే ఆ బట్టల్ని వేసుకుంటారు ముగ్గురు కొడుకులు ధీరజ్, సాగర్, చందు. ముగ్గురు కోడళ్లు ముగ్గురు కొడుకులు చూడ ముచ్చటైన జంటల్ని చూసి మురిసిపోతారు రామరాజు, వేదవతి. అంటే అన్నానంటారు కానీ నా కొడుకులు కోడళ్ళని చూడ్డానికి నా రెండు కళ్ళు సరిపోవడం లేదు అని అంటుంది వేదవతి. అవును బుజ్జమ్మ, కోడళ్లు రావడం అంటే లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెట్టడం అంటారు. అలాంటిది మనింటికి ముగ్గురు లక్ష్మీదేవులు వచ్చారు కాబట్టి ఈ లక్ష్మీదేవి పూజ కళకళ్లాడిపోతుంది అని అంటాడు రామరాజు. ఏ మాటకు ఆ మాటే కాని ప్రేమ, నర్మదా, శ్రీవల్లి చీరలు, ఆ చీరలపై బ్లౌజులు, వాటికి తగ్గ మేకప్ అద్దిరిపోయారు. ముఖ్యంగా ప్రేమ అయితే ఎరుపు రంగు చీరలో భలే క్యూటుగా ఉందిలే. ఇక ఆ మూడు జంటల్ని చూసి రామరాజు, నేను కోరుకున్నట్టుగా నా కుటుంబం, నా పిల్లలు ఎప్పుడూ ఇలాగే కలిసిమెలిసి ఉండాలి, నా ఇల్లు ఎప్పుడు ఇలాగే అందంగా ఉండాలి అని అంటాడు. కరెక్ట్గా చెప్పావు బావా, ఎప్పుడూ ఉమ్మడి కుటుంబం అని ఎందుకంటావో ఇప్పుడు అర్థమైంది బావా. అందరూ కలిసి ఉంటే ప్రతిరోజు ఆనందమే అని అంటాడు తిరుపతి. ఇంతలో పంతులొచ్చి పూజ ప్రారంభిస్తాడు. ప్రేమ, ధీరజ్లు అక్షంతలు వేస్తూ ఉండగా ప్రేమ బ్లౌజ్ కి షర్ట్ ఇరుక్కుంటుంది. ఎంత లాగినా రాదు. ఏంటే ఇది, నీ బ్లౌజ్ కూడా జలగలా పట్టుకుని వదలడం లేదు అని అంటాడు ధీరజ్. నేను జలగలా పట్టుకుంటే నువ్వు నన్ను మొసల్లా పట్టుకున్నావు అని అంటుంది. ఇక ఇద్దరు గట్టిగా లాక్కుంటూ ఉంటారు. అది చూసిన నర్మద, ముడిపడినంత ఈజీ కాదు కొన్ని బంధాలు విడిపోవడం అని అంటుంది. ధీరజ్ షర్టుని గట్టిగా లాగడంతో షర్ట్ కాస్త చిరుగుతుంది. అయ్యో చిరిగిందే, మా నాన్న చూస్తే బాధపడతారు, నువ్వు మేనేజ్ చేయి, నేను సెట్ చేసుకొని వస్తాను అంటూ లోపలికి వెడతాడు ధీరజ్. అది చూసిన రామరాజు, పూజ మధ్యలో వెళ్ళిపోతున్నాడంటే వీడో అని అంటాడు. ఏదో అర్జెంట్ అయి ఉంటుందిలేండి అని అంటుంది వేదవతి. ఆ వెనుకే ప్రేమ కూడా లేచి వెళుతుంది. రామరాజు కోపంగా చూసేసరికి వచ్చేస్తారు వచ్చేస్తారు అని అంటుంది వేదవతి. అటు శ్రీవల్లి, చందు కూడా పూజ చేస్తూ ప్రేమ కురిపించుకుంటూ ఉంటారు. ఇటు సాగర్ అయితే పూజ చేయకుండా నర్మద వైపే చూస్తూ ఉంటాడు. రే మగడా, ముందు పూజ చెయ్యరా, ఎదురుగా మీ నాన్నున్నారు అని అంటుంది. సాగర్ వినకపోయేసరికి ముద్దుతో కొట్టి పూజ వైపు చూపు మళ్లిస్తుంది గడసరి పెళ్ళాం. ఇక పూజ మంచిగా జరుగుతూ అందరూ హ్యాపీగా ఉండగా రామరాజు ఇంటికి పోలీసులు వస్తారు. పోలీసులు మన ఇంటికి వస్తున్నారేంటి బుజ్జమ్మ అని బయటికెళ్తాడు రామరాజు. ఇంతలో పోలీసులు, రై ధీరజ్ బయటికి రారా అని పిలుస్తారు. ఏంటి సార్ ఏమైంది, ఎందుకొచ్చారు అని అడుగుతాడు రామరాజు. ధీరజ్ అంటే మా చిన్నబ్బాయి అని అంటాడు రామరాజు. ముందతన్ని బయటికి పిలవండి అని అంటాడు ఎస్ఐ. ఎందుకు సార్, ఏంటి విషయం అని అంటాడు రామరాజు.
అంటే చెప్తే కాని పిలవరా, ముందు వాడిని బయటికి పిలవండి, స్టేషన్ కి తీసుకెళ్లాలి అంటాడు ఎస్ఐ. ఇంతలో ఎదురింటి భద్రావతి అనుకో బ్యాచ్ వాళ్ళు బయటకు వచ్చి ధీరజ్ గాడిని ఎందుకు పిలుస్తున్నారు అని చూస్తూ ఉంటారు. స్టేషన్ కి తీసుకెళ్లడం ఏంటి సార్, అసలు ఏం జరిగిందో చెప్పకుండా నా కొడుకుని పిలవమంటారేంటి అని నిలదీస్తాడు రామరాజు. ఏంటి పోలీసుల్ని బెదిరిస్తున్నారా? మీ కొడుకుపై కంప్లైంట్ వచ్చింది, అతన్ని స్టేషన్ కి తీసుకువెళ్లి ఎంక్వైరీ చేయాలి, ముందతన్ని బయటికి పిలవండి అని అంటాడు ఎస్ఐ. దాంతో రామరాజు, ఎవరు సార్ నా కొడుకుపై కంప్లైంట్ ఇచ్చింది ఎవరు, ఏం చేశాడు అని అడుగుతాడు. మేం మీ ప్రశ్నలకు సమాధానాలు చెప్పడానికి రాలేదు, ధీరజ్ కోసం వచ్చాం. మీలో ధీరజ్ ఎవరు మర్యాదగా చెప్తారా, లేకపోతే అందరినీ స్టేషన్కు తీసుకువెళ్ళమంటారా అని అంటాడు ఎస్ఐ. దాంతో ధీరజ్, సార్ నేనే ధీరజ్ని, మీకేం కావాలి అంటూ సతీ సమేతంగా ఎంట్రీ ఇస్తాడు. దాంతో ఎస్ఐ ధీరజ్ కాలర్ పట్టుకుని పదరా స్టేషన్ కి అని అంటాడు. ఆ మాటతో రామరాజు, నా కొడుకును వదలండి, ఎక్కడికి తీసుకెళ్తున్నారు అంటూ దూసుకొస్తాడు. ఏంటి పోలీసుల పని చేయి చేసుకుంటున్నావు అని అంటాడు ఎస్ఐ. ఇంతలో ప్రేమ అడ్డుగా వచ్చి, మా ఆయన్ని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, అతను ఏం నేరం చేశాడని అరెస్ట్ చేస్తున్నారు అని అడుగుతుంది. వీడు ఒక అమ్మాయిని కిడ్నాప్ చేశాడు అని అంటాడు ఎస్ఐ. ఆ మాటతో ఫ్యామిలీ మొత్తం షాక్ అయిపోతారు. సార్ ఏం మాట్లాడుతున్నారు సార్, నేను కిడ్నాప్ చేయడం ఏంటి అని అంటాడు ధీరజ్. చెయ్యాల్సిందంతా చేసేసి ఏం యాక్ట్ చేస్తున్నావురా, నిన్న అంత ఈజీగా వదిలేస్తామనుకుంటున్నావా? ఎక్కడ్రా అమ్మాయి, ఎక్కడా? ఎంతమంది అమ్మాయిని కిడ్నాప్ చేశావురా నువ్వు? పదరా స్టేషన్ కి అంటూ ధీరజ్ కాలర్ పట్టుకుంటాడు ఎస్ఐ. పదరా స్టేషన్ కి అంటూ ధీరజ్ కాలర్ పట్టుకుంటాడు ఎస్ఐ. దాంతో రామరాజు, వదలవయ్యా, మా అబ్బాయిని చూస్తే అమ్మాయిని కిడ్నాప్ చేసేవాడిలా కనిపిస్తున్నాడా? వాడు చాలా మంచోడు, అమ్మాయిలంటే గౌరవం ఉన్నవాడు, కష్టపడి పని చేసుకునేవాడు, ఎవరో చేసిన నేరాన్ని నా కొడుకుపై నెట్టొద్దు సార్ అని అంటాడు రామరాజు. నేరం నెట్టేయడం కాదు, ఇతను కిడ్నాప్ చేసిన అమ్మాయి తండ్రే ఆధారాలతో సహా ఇతనిపై కంప్లైంట్ చేశాడు అని అంటాడు ఎస్ఐ. దాంతో ధీరజ్, ఏం మాట్లాడుతున్నారు సార్, అమ్మాయి ఏంటి, కిడ్నాప్ ఏంటి, వాళ్ళ నాన్నేంటి అని అంటాడు. రై, నిన్న నువ్వు కారులో తీసుకుని వెళ్ళావు కదా, ఆ అమ్మాయే అని అంటాడు ఎస్ఐ. ఆ మాటతో ధీరజ్కి జరిగింది గుర్తొస్తుంది. నువ్వు తీసుకెళ్లిన అమ్మాయి ఇంటికే రాలేదంట, ఆ అమ్మాయి వాళ్ళ నాన్న కంప్లైంట్ ఇచ్చాడు అని అంటాడు ఎస్ఐ. లేదు సార్, ఆయన పొరబడ్డాడు, అసలేం జరిగిందో చెప్పనేయండి సార్ అని అంటాడు ధీరజ్. నువ్వేం చెప్పాలన్నా స్టేషన్కి వచ్చి మాట్లాడు అని అంటాడు ఎస్ఐ. సార్ సార్ వాడిని చెప్పనీయండి సార్, వినండి సార్ అని అంటాడు రామరాజు. నా కొడుకు అలాంటి వాడు కాదు సార్, వాడు అమ్మాయిల వైపు కన్నెత్తి కూడా చూడ్డు, వదిలేయండి సార్ అని ప్రాధేయపడుతుంది వేదవతి. వీడు మంచోడో కాదో తేల్చాల్సింది మీరు కాదు మేము అంటూ ధీరజ్ని లాక్కెళ్తారు పోలీసులు. ఆ వెనుకే రామరాజు, సాగర్, చందు, తిరుపతులు స్టేషన్ కి వెళుతూ ఉంటే సేనాపతి అడ్డుపడి, చిచ్చి ఏం కుటుంబంరా మీది, కిడ్నాప్లు మర్డర్లేనా? అన్నం పెట్టినోడికి సున్నం పెట్టడమే అనుకున్నా, అదే వారసత్వం కొడుకులకు కూడా నేర్పించాడు. డబ్బున్న అమ్మాయిలకు గాలం వేయడం లాంటివే అనుకుంటే ఇప్పుడు కొత్తగా అమ్మాయిల్ని కిడ్నాప్ కూడా చేయిస్తున్నాడు అని నోటికొచ్చినట్టు పేల్తాడు. దాంతో రామరాజు, రై సేనాపతి, నోరు అదుపులో పెట్టుకో, నా పెంపకాన్ని వేలెత్తి చూపించే అర్హత లేదురా నీకు, నా పిల్లల్ని పద్ధతి సంస్కారం నేర్పించే పెంచాన్రా అని అంటాడు. హో అందుకేనా ఇలా కిడ్నాప్ చేయించి అరెస్టులవుతున్నది? నాకు తెలిసి ఇదంతా వీడి ప్లానే అయ్యి ఉంటుంది. ఆడపిల్లల్ని ఎత్తుకుపోవడం మీకు అలవాటే కదరా, చేసిందంతా చేసి సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు.
ఏం బతుకులరా మీవి, ఈ బతుకు బతకడం కంటే ఎందులోనైనా దూకి చావడం మంచిదిరా అని అంటారు భద్రావతి సేనాపతులు. దాంతో రెండు గ్రూపులు తలపడతాయి ఎప్పట్లాగానే. వేదవతి వెళ్లి ఆపండి అని అరుస్తుంది. ఇంతలో భద్రావతి, మీ పాపం పండింది, మా ఇంటి అమ్మాయిల్ని లేపుకు వెళ్లారు, మిమ్మల్ని కర్మ వదిలిపెట్టడం లేదు, అనుభవించి తీరాల్సిందే. మా ఇంటి అమ్మాయిల్ని లేపుకు వెళ్లి మాకు పెట్టిన కడుపు కోతకు మిమ్మల్ని కర్మ వదిలిపెట్టలేదు, అనుభవించి తీరాల్సిందే అని అంటుంది. దాంతో ప్రేమ, ఆగత, మీకు ధీరజ్ గురించి ఏం తెలుసు అని అంటుంది. తెలియంది మాకు కాదు నీకు, వాడు అమ్మాయిల పిచ్చోడు, అందుకే నిన్ను మాయ చేసి లేపుకు వెళ్ళాడు, ఈ రోజు ఇంకో అమ్మాయిని కిడ్నాప్ చేసి తీసుకువెళ్లాడు అని అంటాడు సేనాపతి. దాంతో ప్రేమ, నా భర్త గురించి ఇంకొక మాట మాట్లాడితే కన్నవాళ్ళని కూడా చూడను అని అంటుంది. ఏంటే వాడో మహానుభావుడు దేవుడు అన్నట్టుగా మాట్లాడుతున్నావు అని అంటుంది భద్రావతి. ఆ మాటతో ప్రేమ, అవును నా మొగుడు దేవుడే అని అంటుంది. ఓ అందుకేనా ఆ రోజు నిన్ను ఈ రోజు ఇంకో అమ్మాయిని అని భద్రావతి అంటూ ఉంటే, ఆపత్త, ధీరజ్ నన్ను మోసం చేయలేదు, మాయమాటలు చెప్పి తీసుకువెళ్లలేదు, ధీరజ్ అసలు నన్ను తీసుకొని వెళ్లలేదు, అసలు ఆ రోజు ఏం జరిగిందో తెలుసా, నేనే ఆ రోజు మన ఇంట్లో నుంచి వెళ్ళాను తెలుసా అని అంటుంది. అసలు నాకు ధీరజ్కి ఎలాంటి పరిస్థితుల్లో పెళ్లి జరిగిందో మీకు తెలుసా అనే నిజాన్ని చెప్పేస్తూ ఉంటే పక్కనున్న నర్మదా వేదవతి నిజం చెప్పకుండా ఆపేస్తారు. ఇప్పుడు మనం చేయాల్సింది జరిగిపోయిన విషయం గురించి కాదు అని అంటుంది నర్మద. లేదక్కా, నిజం తెలియాలి, ఎందుకంటే వీళ్ళు చెయ్యని తప్పుకి ధీరజ్పై నిందలు వేస్తున్నారు, మంచి చేసిన వాణ్ణి పట్టుకుని నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. వీళ్ళు ధీరజ్ గురించి మరోసారి ఇలా మాట్లాడకుండా ఉండాలంటే జరిగిందేంటో చెప్పాల్సిందే, వీళ్ళకి నిజం తెలియాల్సిందే అని అంటుంది ప్రేమ. ఇంతలో వేదవతి, వీళ్ళకి ఎంత చెప్పినా ప్రయోజనం లేదు ప్రేమ, ఎందుకంటే వీళ్ళకి అర్థం చేసుకునే శక్తి లేదు, పచ్చకామర్ల వాళ్ళకి లోకమంతా పచ్చగానే కనిపిస్తుంది, వీళ్ళు ఈ జన్మలో మారరు అని అంటుంది. ఆ మాటతో భద్రావతి, సిగ్గు లేకుండా మాట్లాడకు, అమ్మాయిల్ని కిడ్నాప్ చేసిన వాడిని వెనకేసుకొస్తున్నావు, మేము నిందలు వేస్తున్నామని అంటావా సిగ్గు లేకుండా, అలాంటి నీచుణ్ణి కన్నందుకు ముందు నిన్న అనాలే అంటుంది. ఆ మాటతో వేదవతి, ఏ భద్రావతి, నా కొడుకు ఎలాంటి వాడో కన్న నాకు తెలుసు, చూస్తూ ఉండు, నా కొడుకు నిర్దోషిగా బయటకొస్తాడు అని అంటుంది. చూస్తా, అది చూస్తా అని భద్రావతి అనడంతో, మీకున్న రోగం ఎదుటివాళ్లు బాధలో ఉంటే ఆనందపడడం, త్వరగా ఆ రోగం నుంచి బయటపడండి, లేకపోతే ఆ రోగం మిమ్మల్ని తినేస్తుంది, రేపదండ్రా అంటూ కొడుకుల్ని తీసుకుని స్టేషన్కి బయలుదేరతాడు రామరాజు. ఇక ప్రేమ వేదవతి ఏడుస్తూ ఉంటే నర్మద సర్ది చెప్తూ ఉంటుంది. అటు ధీరజ్ స్టేషన్లో ఊచలు లెక్క పెడుతూ ఉంటాడు. కొడుకును కటకటాల్లో చూసి అల్లాడిపోతాడు రామరాజు. మా అబ్బాయిని అన్యాయంగా అరెస్ట్ చేశారు సార్ అని రామరాజు అంటే, ఏంటి అన్యాయం, వాడు నా కూతుర్ని కిడ్నాప్ చేశాడు అని అంటాడు కిడ్నాప్ అయిన శోభ తండ్రి. అయితే ధీరజ్ని విడిపించడానికి రంగంలోకి దిగింది ప్రేమ. ఆ ముచ్చట రేపటి ఎపిసోడ్లో చూద్దాం.